పెళ్లి తో ముడిపడిన బంధం 11వ భాగం. మీరందరూ నా ఇంటి ముందు నాతో మాట్లాడడం కోసం నిలబడకపోతే నా పేరు అనామికే కాదు అంది. అయితే పేరు మార్చుకోవడానికి రెడీగా ఉండు. ఎలాగూ గుడిలోనే ఉన్నావుగా, పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం పెట్టించుకో నీ నామకరణానికి అన్నాడు విక్రాంత్. వావ్ బావగారు మీరు సూపర్ అంది కీర్తి. అంత గొడవలో కూడా నిఖిల్ తన నోరు మూసి సైలెంట్గా ఉండమన్నాడు. అనామిక కీర్తి వంక ఒక్కసారి కోపంగా చూసి, నేను కాదు మిస్టర్ విక్రాంత్, మీరు, మీరందరూ ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కుకోండి రేపు నేను కొట్టే దెబ్బకి అందరికీ ధైర్యాన్ని ఇమ్మని. ముఖ్యంగా నీకు ముసలి అంటూ భానుమతి దగ్గరికి వెళ్తుంటే సుధ అడ్డంగా నుంచుంది. అప్పటికే తను బన్నీని కీర్తికి ఇచ్చి ఇంటికి తీసుకెళ్ళమని అనామిక వంక ఉరిమి చూస్తూ, ఖబర్దార్ ఇంకోసారి మా బామ్మగారి గురించి తప్పుగా మాట్లాడావో అంది సుధ వేలు చూపిస్తూ. ఏయ్ ఏంటే వేలు చూపిస్తున్నావు, దించు ముందది దించు అంది అనామిక కోపంగా. దించానే, మళ్ళీ నీ నోటి నుంచి నా కుటుంబాన్ని బాధ పెడతాను అన్న మాట గాని వచ్చిందంటే ఈసారి చెయ్యి కూడా లేస్తుంది జాగ్రత్త అంది. ఏం కూసావే నిన్ను అని అంటుంటే, ముయ్ ముందు నోర్ముయ్, లేదంటే నీ నాలుక చీరేస్తాను. నేనేమన్నా నీ కింద పనిచేసే సర్వెంట్ని కాదు, విక్రాంత్ వర్మ భార్యని, వినిపించిందా? ఆయన భార్యని. ఇది నా కుటుంబం, వీళ్ళు నా వాళ్ళు. నువ్వు వాళ్ళ దాకా వెళ్ళాలి అంటే ముందు నన్ను దాటి వెళ్ళాలి, అది గుర్తుపెట్టుకో అంది సుధ. అవును, ముందు నా దారి నుంచి తప్పించవలసింది నిన్నే. ఎందుకంటే నీలా నమ్మించి మోసం చేసే వాళ్ళని ఈ అనామిక ఊరికే వదిలేయదు అంది. అహహా అని నవ్వుతూ, అవును మరి నమ్మించి మోసం చేయడం గురించి నువ్వే చెప్పాలి అనడానికే నాకు అసహ్యంగా ఉంది. నేనేమీ అనామికను కాదు ప్రేమించానని చెప్పి మధ్యలో వదిలి వెళ్ళిపోవడానికి. అగ్నిసాక్షిగా నా భర్త కట్టిన ఈ తాళికి ఆయనతోనే చేసిన ప్రమాణాలను గౌరవించి వాటికి విలువ ఇచ్చి ఆయనకి చేసిన ప్రతి ప్రమాణం నిలబెట్టుకుంటాననే గాని ఎన్నడూ వెనక్కి తగ్గను, అర్థమైందా అంది సుధ ఉరిమి చూస్తూ. అనామిక సుధ మెడలో తాళి చూసి, ఇది చూసుకునే కదా నీ ఈ మిడిసిపాటు, అసలు ఇదే లేకపోతే అంటూ సుధ తాళిని చేతితో పట్టుకొని గట్టిగా లాగబోతుంది. కానీ సుధ ఆమెకు ఆ అవకాశం ఇవ్వలేదు. తన తాళిని గట్టిగా పట్టుకునే ఆమె చేతిలో నుంచి వదిలించుకొని చాచిపెట్టి ఒక్కటి పీకింది. దెబ్బకి అనామికకి పట్టపగలే చుక్కలు కనపడ్డాయి. అసలు సుధ ఎంత గట్టిగా కొట్టిందంటే ఆమె చేతివేళ్ళు గుర్తులు అనామిక చెంపపై పడిపోయాయి. ఆమె తన చెంపను తడిమి చూసుకొని, how dare you, నన్నే కొడతావా, నిన్ను నిన్ను ఇప్పుడే చంపేస్తా అంటూ మళ్ళీ సుధ దగ్గరికి వస్తుంటే ఈసారి విక్రాంత్ తన దగ్గరికి వెళ్ళనివ్వకుండా అడ్డుగా ఉన్నాడు. విక్రాంత్ లే, దీన్ని ఇవాళ చంపేస్తాను అని అంటుంటే, చూడండి ముందు మీ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళండి, లేదంటే తర్వాత జరిగే పరిణామాలకు నేను బాధ్యుణ్ణి కాదు అన్నాడు విక్రాంత్ సుమతితో. అలాగే బాబూ అని రా వెళ్దాం అని అనామికను రమ్మంటుంటే, అమ్మా నేను రాను, దీన్ని చంపేస్తాను, నన్ను వదులు అంటూ గింజుకుంటూ ఉంటుంది అనామిక. ఇక ఆవిడకి కూతుర్ని ఎలా తీసుకెళ్లాలో తెలియక, అనామిక నువ్విప్పుడు గనుక రాకపోతే నా మీద ఒట్టే అంది సుమతి. ఆ అమ్మా, నాకు ఉన్న అసలైన శత్రువు ఎవరో తెలుసా? నువ్వే నువ్వే అంటూ సుధ వైపు చూసి, నువ్వు కేవలం నా చెంప మీద మాత్రమే కొట్టావు, కానీ నేను నీ జీవితం మీద కొడతాను చూస్తూ ఉండు అని వేలు చూపిస్తూ అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోయింది. సుమతి సుధ దగ్గరికి వచ్చి, నా కూతురి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అంది చేతులు జోడించి. అయ్యో లేదమ్మా, నేనే మీ అమ్మాయిని తొందరలో కొట్టేశాను, కానీ ఏం చేయను, ఆ టైంలో నా కోపాన్ని అణుచుకోలేకపోయాను అంది సుధ. నువ్వు కాబట్టే కొట్టావు తల్లి, అదే నీ స్థానంలో ఇంకొకరు ఉండుంటే పరిస్థితి వేరేలా ఉండేది. నువ్వు జరిగిందంతా మర్చిపో అమ్మా, దాని మాటలేమీ మనసులో పెట్టుకోకు అంటూ సుధ తల నిమిరి గబగబా మెట్లు దిగి వెళ్ళిపోయింది. మళ్ళీ కూతురు ఎక్కడ వెనక్కి వస్తుందోనని, ఛ అసలు ఇదంతా నా వల్లే, ఏదో మనసుకి కొద్దిగా ప్రశాంతత దొరుకుతుంది అనుకుంటే ఇలా జరిగింది అంది భానుమతి. అయ్యో అలా అంటారేంటమ్మా, ఇందులో మీ తప్పేమీ లేదు, ఈరోజు ఇప్పుడు అలా జరగాలి అని ఉంది అంతే అని సుధని పట్టుకొని ఇక ఇంటికి వెళ్దాం పదండి అన్నాడు నారాయణ. విక్రాంత్ వాళ్ళు వెళ్ళేసరికి కీర్తి, నిఖిల్ బన్నీకి ఫస్ట్ ఎయిడ్ చేసి వాడిని కబుర్లలో పెట్టి నవ్విస్తూ ఉన్నారు. బన్నీ సుధని చూసి అమ్మా అంటూ దగ్గరికి వచ్చి ఆమె కళ్ళు తుడుస్తున్నాడు. ఏమైందమ్మా అంటూ సుధ వాడిని హత్తుకొని సౌండ్ బయటికి రాకుండా మౌనంగా రోదించింది. తనెందుకు బాధపడుతుందో విక్రాంత్కి తెలుసు కనుక అతను సుధ దగ్గరికి వెళ్ళి తన భుజంపై చెయ్యి వేశాడు. బన్నీని పట్టుకుని విక్రాంత్ని చూసింది. ఏడవద్దు అంటూ సైగ చేశాడు. దానితో కళ్ళు తుడుచుకొని బన్నీని, నాన్న నువ్వు బాగానే ఉన్నావు కదా అంది తుడుముతూ. ఆ అమ్మా నేను బాగున్నాను, కానీ నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు అన్నాడు బన్నీ. ఏం లేదు నా చిన్న కన్నా, నొప్పితో బాధపడుతుంటే చూస్తూ ఉండలేకపోయాను నానా అంది చెంపపై చెయ్యి వేసి. అమ్మ పిన్ని మందు రాసింది కదా, తగ్గిపోయింది. కానీ నువ్వు ఏడుస్తుంటే నాకు చాలా బాధగా ఉందమ్మా, అసలు ఏడవకు, నేను కూడా చూడలేను అంటూ సుధ కన్నీళ్లు తుడుస్తుంటే బన్నీ చిన్ని చేతిని పట్టుకొని, నువ్వు నా బంగారానివిరా, నా కొడుకువి, నిన్ను నా నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు అంటూ వాడిని గట్టిగా హత్తుకుంది. వదిలితే ఎక్కడ ఎవరైనా తీసుకుంటారేమోనని ఆ కౌగిలి గట్టిగా ఉండేసరికి, అమ్మ కొంచెం నెమ్మదిగా పట్టుకోవా, నొప్పిగా ఉంది అన్నాడు బన్నీ. అయ్యో నా బంగారు తండ్రి, సారీ నానా అంటూ మళ్ళీ బన్నీని తుడుముతూ ఉంటే విక్రాంత్ ఆమెకి ధైర్యం చెప్పాలని కీర్తిని పిలిచి బన్నీని తీసుకోమన్నాడు నెమ్మదిగా. సరే బావగారు అంటూ తల ఊపి బన్నీ కన్నా నువ్వు ఇలానే ఉంటే మమ్మీ ఇంకా అలానే ఏడుస్తుంది. సో మమ్మీని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మాము నువ్వు నేను ముగ్గురం ఏదైనా గేమ్ ఆడుకుందాము అని చెప్పి తీసుకెళ్ళబోతుంటే వద్దు, నా బన్నీని నా నుంచి తీసుకెళ్ళకండి అంటూ ఇంకా గట్టిగా పట్టుకుంది. సుధా ఎందుకు అలా ప్రవర్తిస్తుందో బన్నీకి అర్థం కాక మమ్మీ నువ్వు ఏడవద్దు, నేనెక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను అని అన్నాడు. నిజమా కన్నా, నువ్వు అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళవు కదా అంది సుధా. ప్రామిస్ అమ్మా, నేనెక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను అన్నాడు వాడు. అప్పటికి గాని సుధ మనసు కుదుట పడలేదు. చెప్పాడుగా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనని, ఇప్పటికైనా వాడిని వదులు. నువ్వెందుకు ఇంత భయపడుతున్నావో తెలియక పాపం వాడు ఎంత కంగారు పడుతున్నాడో చూడు అన్నాడు విక్రాంత్. అతను చెప్పినట్టు బన్నీ నిజంగానే ఏడుపు మొహం పెట్టాడు. ఓ సారీ నానా, అమ్మ ఏడ్చి నిన్ను ఏడిపించింది కదూ, వెళ్ళు మీ పిన్ని వాళ్ళతో ఆడుకో, ఈరోజు స్కూల్కి వద్దులే అంది బన్నీ జుట్టు సరిచేస్తూ. నిజంగానా మమ్మీ అన్నాడు వాడు హ్యాపీగా. నిజంగా నిజం, వెళ్ళు అంది. కీర్తి నిఖిలతో పాటు బన్నీ బయటకి వెళ్ళగానే సుధ తన రూమ్కి వెళ్ళింది. సోఫాలో రెండు కాళ్ళు మడిచి వాటి చుట్టూ చేతులు వేసి కూర్చుంది. ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూనే ఉన్నాయి. వాటికి కారణం గుడి బయట అనామిక అన్న మాటలు. అనామిక, సుమతి వెళ్ళాక సుధ వాళ్ళు కూడా వాళ్ళ కార్ దగ్గరికి వచ్చేసరికి అనామిక అక్కడే ఉంది. ఆమెను చూసి సుధ బెదరకుండా వెళ్తుంటే చిటికలు వేసి చూడు, నువ్వు నన్ను కొట్టే ధైర్యం చేశావు అంటే ఆ తెగింపు నీది కాదు నాది అని నువ్వు చెప్పుకుంటున్నావే ఆ ఫ్యామిలీ, ముఖ్యంగా నీ దగ్గర పెరుగుతున్న నా కొడుకు, వీళ్ళని చూసుకునే నువ్వు ఇంతలా ఎగురుతున్నావు. తొందరలోనే నీకు అందరినీ దూరం చెయ్యకపోతే నా పేరు అనామికే కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఏడుస్తూ మా ఇంటి ముందు నిలబడే రోజు తొందరలోనే వస్తుంది. ఆహా, నేనే వచ్చేలా చేస్తాను నీకు. ఒక్కొక్కటిగా అన్నింటినీ దూరం చేసి నిన్నొక ఒంటరి పక్షిలా రోడ్ల మీద తిప్పకపోతే ఆ రోజు నేనే వచ్చి నీ చెప్పుతో కొట్టించుకుంటాను. నా కుటుంబం నా వాళ్ళు అన్నావుగా, చూస్తాను మీ అందరి బాధలు ఎంత బలంగా ఉన్నాయో. నేను ఇప్పటి వరకు నాకు నేనుగా వదులుకున్నాను కనుకే ఇవి మీ సొంతం అయ్యాయి. కానీ ఇప్పుడు నేను అన్నింటినీ తిరిగి దక్కించుకుంటాను. ముందుగా నీకు నా వల్ల పొందిన అమ్మతనాన్ని దూరం చేస్తా. వాడు ఎప్పటికైనా ఈ కన్న తల్లికే సొంతం, కానీ పెంచిన ఆయలకి కాదు అని నీకు తెలియజేస్తా. మధ్యలో వచ్చిన నిన్ను మధ్యలోనే పంపించేస్తాను. This is my challenge, your count down start అని చెప్పి వెళ్ళిపోయింది అనామిక. చూసారు కదండి, పెళ్లితో ముడిపడిన బంధం 11వ భాగం పూర్తయింది. 12వ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.